రాకన తల్లి జనాల రంజింపన్ శ్రీ రాకాశసి బింబమనగా శ్రీ రాకాశసి బింబం మన ప్రాకట భరతాంబ నీకు వందనమిదిగో.
శుద్ధాక్షరి అయిపోయింది.
కండ్ల నీరములుప్పతిల్లగ గాఢ దుఃఖములెచ్చగాన్ బండ్లు నోడలు నయ్యె నోడలు బండ్లు నయ్యె బండ్లు నయ్యెను బండ్లు నయ్యె బండ్లు నయ్యె ఘనస్థితిన్ బండ్లు బండ్లు బండ్లులయ్యను బండ్లులయ్యను దుస్థితిన్ పండ్లనైనను ముట్టలేమని బాధనందు కరోనలో బాధలందు కరోనలో బండ్లు మునిగెను గుండ్లు తేలెను వేట్క వేల్పులు వేట్క చూడగ వేల్పులు. శ్రీయన సంచితమ్మును హరించడి బీజము సర్వభద్రమవు శ్రీయును భావి కర్మము హరించును శ్రావణమాసమందుని శ్రీయన లక్ష్మియై పరగు శీతనగాత్మజ ముక్తినిచ్చడిన్ శ్రీయును ధైర్యమున్ హితము క్షేమము గూర్చడి తల్లియామెగా. దారింజూపను జీవనమునకు స్వాతంత్ర్యము సచ్ఛ్రేయమున్ ధీరుల్ వీరులు కోరి తెచ్చినది సందీపింప భాగ్యోన్నతిన్. పౌరుల్ స్వేచ్ఛగా సంచరించుటకు భావస్వేచ్ఛకు మూలము సారమైనది రక్ష చేసుకొనుమా స్వాతంత్ర్య పీయూషమున్.
అందరికీ నమస్కారాలు.